హలో అండి, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ బాగుండాలి కూడా. సో ఈ వీడియోలో మీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలి. సో అది ఏంటి, ఎలా, ఎందుకు అనేది క్లారిటీగా చెప్తాను. సో ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. అంటే కన్ఫ్యూజన్స్ అనేవి కొంతమందికే ఉంటాయి కాబట్టి ఆ కన్ఫ్యూజన్స్ క్లారిఫికేషన్స్ ఇవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, అందరికీ హెల్ప్ అయిద్ది. అంటే ఎవరంటే కొంతమంది ఒకానొక ఓల్డ్లోనే బతుకుతూ ఉంటారు. అలా కాకుండా కొంచెం మనం బయటకు వచ్చి చూస్తే ఇంకా మనకి తెలియని ప్రపంచం ఒకటి ఉంది అనేది అర్థమవుతుంది. సో వీడియో చూస్తే నేను ఏం మాట్లాడాలనుకుంటున్నానో, నేనేం చెప్పాలనుకుంటున్నానో మీ అందరికీ కూడా అర్థమైంది. Okay, so let's welcome back to our channel Pavani Riches. Actually రీసెంట్గా నేను ఒక కమెంట్ అయితే చూశానండి. సో ఆ కమెంట్ ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఈయన ఎవరో నాకు తెలీదు, ఎప్పుడూ నాకు కమెంట్స్ పెట్టింది లేదు. I think ఈ వీడియోకి, అంటే నేను గుడ్ న్యూస్ అని షేర్ చేసిన వీడియోకి పెట్టిన కమెంట్ అనమాట. సో ఆ కమెంట్ చూడంగానే ఎక్కడ లేని సంతోషం వచ్చింది నాకు. ఎందుకో తెలీదు, ఒకానొక టైంలో మనం లో అనుకున్నప్పుడు అలాంటి కమెంట్స్ చూసినప్పుడు మళ్ళీ మళ్ళీ మనం స్ట్రాంగ్ అవుతూ ఉంటాము. ఎనీవే ఆ కమెంట్కి నేను చాలా స్ట్రాంగ్ అయ్యానని చెప్పుకోవచ్చు. కొన్ని కమెంట్స్ ఏంటంటే మనల్ని ఒక స్టేజ్కి తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటి కమెంట్లోనే ఇది కూడా ఒక కమెంట్ మంచి బూస్టప్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో అలా మనం ఏదన్నా ఒక పని చేస్తుంటే చాలామంది సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే అసలు ఈవిడ ఎన్ని చేస్తుంది, ఇప్పుడు ఇదైపోయింది, ఇప్పుడు మళ్ళీ ఇది స్టార్ట్ చేసింది, మళ్ళీ రేపు ఇంకోటి, సో ఒకదాని మీద నిలబడదు, అన్నీ చేస్తూనే ఉంటుంది, అదంటది ఇదంటది, ఆ బిజినెస్ అంటది, ఈ బిజినెస్ అంటది, మళ్ళీ అసలు ఈమె ఛానల్ ఏంటి, ఒక టాపిక్ మీద రావు, కొన్ని ఏదో ఒక వీడియో పెడుతూ ఉంటుంది, కాసేపు అదంటది ఇదంటది, డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ చేస్తూ ఉంటుంది అని చెప్పి చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్లీ నా వరకు వచ్చింది కాబట్టి, నన్ను డైరెక్ట్గా కొంతమంది అడిగారు కాబట్టి వాళ్ళకి నేను ఇచ్చే ఆన్సర్కే ఈ వీడియో అనమాట. చాలామంది ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిన, ఏదన్నా ఒక కాంటెంట్ క్రియేటర్గా మనం ఉండాలన్నా ఇన్స్టాగ్రామ్ రిలేటెడ్, ఫేస్బుక్, ఇంకా అదర్ సోషల్ మీడియా యాప్స్ ఏదైనా సరే ఒకే కంటెంట్ మీద నిలబడిపోతూ ఉంటారండి. అది ఏదైనా అవ్వచ్చు, ఫ్యాషన్ వేర్ అయితే ఫ్యాషన్ వేరు, రియల్ ఎస్టేట్ అయితే రియల్ ఎస్టేట్, ఫుడ్ ఐటమ్స్ అయితే ఫుడ్ ఐటమ్స్కి, కుకింగ్కి సంబంధించి కుకింగ్, అట్లా ఉంటానే ఉంటారు. కొంతమంది comedy related, entertainment related, tourism related, travelling related, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్ మీద అదే టాపిక్ మీద ఉంటూ ఉంటారు. హెల్త్ అయితే హెల్త్ కంప్లీట్గా అట్లా ఉంటుందన్నమాట.
సో నాకు ఒకటి అర్థం కాదు, ఇప్పుడు మనం ఒకే దాని మీద ఒకే టాపిక్ మీద ఎంతకాలం కూర్చుంటాం చెప్పండి? ఇప్పుడు నేనున్నాను, న్యూ హెర్బల్ లైఫ్కి వచ్చాను, న్యూట్రిషన్స్ తీసుకున్నాను. అంటే ఫస్ట్ నాకంటూ ఒక ప్లానింగ్ లేదు, ఏదో బిజినెస్ చేయాలి లైఫ్లో అన్నది ఒక గోల్ అయితే ఉంది. దానికి సంబంధించి first corona, after that some health issues, after that weight loss అవ్వాలి, దాన్ని బిజినెస్ కింద చేసుకోవాలి, అట్లా అందరికీ హెల్ప్ చేయాలి, ఆ మెథడ్లోకి వెళ్ళాము. ఆ తర్వాత ఇట్లాగా ఇట్లా ఇట్లా కొన్ని మారుతూ వస్తాయి. ఇప్పుడు స్టేజ్ బై స్టేజ్ ఒక్కొక్కలా ఉంటుంది. అంటే మనం ఒక్కొక్క దాని నుంచి ఇంకొక దానికి వెళ్తున్నామంటే మనం గ్రో అవుతున్నామని అర్థం. అంటే మన మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా పెరిగాయని అర్థం. మన థింకింగ్ పవర్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయిందని అర్థం. ఇంకా లోకజ్ఞానం తెలుస్తుందని అర్థం. ఇంకా బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఒక తపన, ఇంకా మనం కాంపిటీషన్తో పరిగెత్తాలని, ఇంకా మనం ఆర్థికంగా స్థిరపడాలని, ఫినాన్షియల్గా గ్రో అవ్వాలని. సో చాలా రకాలుగా ఒకనొక స్టేజ్ నుంచి మనం ఎదుగుతూ ఉంటాం అన్నమాట. అప్పుడు మనకు అర్థమైంది, ఓహో ఇలా చేసుంటే బాగుండేది, ఇలా చేసుంటే బాగుండేది, ఇలా అయ్యుంటే బాగుండేది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. ఓకే, అందుకు అంటే మనిషి ఇన్ని రకాలుగా చెయ్యొచ్చండి. ఇప్పుడు ఒకదాని మీద కూర్చొని చేయాలి అన్న రూల్ అయితే ఎక్కడా లేదు కదా. ఇప్పుడు మనలో ఉన్న ఒక ఎగ్జైట్మెంట్, ఒక థాట్ మనల్ని ఒక స్టేజ్లో నిలబెడుతూ ఉంటుంది. ఇప్పుడు మన suppose for example Ratan Tata గారే ఉన్నారండి. ఆయనకు ఒక్క బిజినెస్సే ఉందా? ఆయనకి లాట్ ఆఫ్ బిజినెస్లు ఉన్నాయి. ఇప్పుడు అంబానీ గారు ఉన్నారు, ఆయనకి ఒకే ఒక్క రిలయన్స్ ఉందా? ఆయనకి లాట్ ఆఫ్ బిజినెస్లు ఉన్నాయి. Clothing related, grocery related, shares related, so different different బిజినెస్లు ఆయనకు ఉన్నాయి. ఇక్కడ ఒకే పర్సన్ ఇన్ని చేయగలుగుతున్నారు. ఆఫ్టర్ ఆల్ మనం కూడా చేయలేమా చెప్పండి? అంత కాకపోయినా ఇంతైనా చేయొచ్చు కదా. ఒక్కదాని మీద ఎందుకు నిలబడాలి? దానికి కొంతమంది ఏమంటారంటే ఒకదాని మీద స్ట్రాంగ్గా నిలబడదు, కాసేపు అటు అంటది కాసేపు ఇటు అంటది, ఎటు కాకుండా అటు వెళ్ళిపోతారు, అది ఇది అంటారు. నెవర్ అండి, అలా ఎప్పుడూ అవ్వదు. అంటే ఇప్పుడు నాలాగా, I mean నాలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఒకే దాని మీద స్టిక్ ఆన్ అయిపోతారు. ఇప్పుడు మనం ఒక పని స్టార్ట్ చేస్తామండి, సపోజ్ ఒక వంట మనం చేస్తాం. ఒక వంట మనం చేసినప్పుడు అందులో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయిందనుకో, హ్యాపీగా తింటాం, అంతా బాగానే ఉంటుంది. అదే సరిపోలేదనుకో, అస్సలు బాగాలేదనుకో, అది పడేసి ఇంకొక కొత్త కర్రీ చేస్తారు కదా. అలాగే ఇది కూడా అంతే. లైఫ్లో మనం ఒక పని చేసినప్పుడు ఏమాత్రం మనకు అది సాటిస్ఫాక్షన్ లేనప్పుడు, మనకి నచ్చనప్పుడు కంపల్సరీ వేరే దాన్ని మనం చూసుకోవాలి. అలాగే ఒక సినిమా చూస్తాం మనం. ఒక సినిమా మనకి నచ్చిద్ది, మహా అయితే 10 సార్లు చూస్తాం. ఇంకా ఓపిక ఉంటే 30 సార్లు చూస్తాం, ఇంకా ఓపిక ఉంటే 100 సార్లు చూస్తాం. అంతేగాని 1000 సార్లు చూడం కదా. బోర్ కొట్టి ఇంకో సినిమా చూస్తాం. అలాగే ఇది కూడా అంతేనండి. మన లైఫ్లో చేసే ఒక యాక్టివిటీ ఏదైనా మనకి నచ్చే చేయాలి. రీసెంట్గా సుమా గారిది ఒక ఇంటర్వ్యూ చూశాను. తను చెప్పింది ఏంటంటే, అసలు మీరు ఈ ప్రొఫెషన్లోకి ఎలా వచ్చారని యాంకర్ అడిగినప్పుడు తను చెప్పింది, నాకు నేనుగా ఈ ప్రొఫెషన్లోకి రాలా, ఈ ప్రొఫెషనే నన్ను చూస్ చేసుకుంది. అప్పుడు నాకు తెలియలేదు, కానీ ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం చేసే పనిలో మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామంటే, పొద్దున్నే లెగిస్తే అదే పని గుర్తుకొచ్చి దానికోసం పరిగెత్తాలంట. అలా ఉంటేనే నువ్వు సాటిస్ఫాక్షన్ ఉన్నట్టు నువ్వు చేసే వర్క్లో. అలా లేకపోతే నువ్వు సాటిస్ఫాక్షన్ లేనట్టు. అసలు ఎంత బాగా అనిపించిందో అండి ఆమె చెప్పింది, నాకు సూపర్ అనిపించింది అసలు నిజంగా. అలా ఉండాలి మనం చేసే పని ఏదైనా మనకి నచ్చేలా, మెచ్చేలా, మనం ఎదిగేలా ఉండాలి. Okay, first of all satisfaction important. And so నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను హెల్త్ పరంగా చేశాను, రియల్ ఎస్టేట్ చేశాను, ట్రెడిషనల్ బిజినెస్లు చేశాను, ఎంటర్ప్రెన్యూర్గా నాకు తెలిసినంత వరకు నేను ఏమేం చేయగలిగానో అవన్నీ చేశాను. ఇప్పుడు నాకు నేను ఓన్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాను, చేశాను. అంతెందుకండి, నా ఛానల్ నేమ్ ఏంటి చెప్పండి? అసలు నేను ఏ ఉద్దేశించి ఆ నేమ్ పెట్టుకున్నానో తెలుసా? Pavani riches. Riches అంటే మీరు గూగుల్ సెర్చ్ చూసుకోండి, లేకపోతే చాట్ జీపీటీని అడగండి. రిచెస్ అంటే సంపదలు, సిరి సంపదలు. సిరి సంపదలు అంటే ఏంటండి? మన భారతదేశంలో సిరి సంపదలు అనేది ఒక మంచి వర్డ్ అన్నమాట. ఆరోగ్యం, ఆనందం, సంతోషం, బాధ, డబ్బు అన్నీ ఉంటేనే మనకి సిరి సంపదలు అంటారు. అంతేగాని ఓన్లీ డబ్బు ఆస్తి ఉంటేనే సంపదలు అవ్వవండి. అన్నీ కూడా మనకి సిరి సంపదలే. దైవం కానివ్వండి, ఆనందం కానివ్వండి, బాధ కానివ్వండి, ఆరోగ్యం, తిండి, నిద్ర, మన శరీరం అన్నీ పుష్కలంగా ఉంటేనే వాటిని సిరి సంపదలు అంటారు. సో అలాగే నా ఛానల్లో కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ట్రావెలింగ్ వీడియోస్ ఉంటాయి, డివోషనల్ వీడియోస్ ఉంటాయి, రియల్ ఎస్టేట్ వీడియోస్ ఉంటాయి, కామెడీ వీడియోస్ ఉంటాయి, హెల్త్ వీడియోస్ ఉంటాయి, బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి, ఇన్ఫర్మేటివ్ రిలేటెడ్ ఉంటాయి, అన్ని రకాలుగా కూడా ఉంటాయండి. తప్పేముంది ఇందులో? సో ఒకే దాని మీద ఉండాలి, ఒకే నీష్ మీద వర్క్ చేయాలి, ఒకే నీష్ని మనం ఎంచుకోవాలి, దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండాలి. That's not correct. That's not correct.
అండ్ ఇంకొకటి చెప్తానండి ఫైనల్గా. సో ఒకదాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ జబర్దస్త్ సుధీర్ గారినే తీసుకోండి. నాకు ఆయన అంటే చాలా గౌరవం ప్లస్ ఇష్టం కూడా. ఎందుకు అంటే వన్ వర్డ్లో చెప్పాలంటే హీఈస్ ఏ మల్టీ టాలెంటెడ్. ఆయన ఒక singer, dancer, comedian, magician, anchoring, ఇప్పుడు యాంకరింగ్ అండ్ హీరో. అసలు ఆయనకున్న టైమింగ్ ఎవ్వరికీ ఉండదు, అంత బాగా చేస్తారు. సింగింగ్ చేస్తారు, కామెడీ కానివ్వండి, డాన్సింగ్ కానివ్వండి, హీరో మెటీరియల్ అసలు ఆయన. అంటే ఒక మనిషిలో 64 కళలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చూపించగలిగే కెపాసిటీ ఉంటేనే ఒక హ్యూమన్ బీయింగ్గా సక్సెస్ అయినట్టు. కంపల్సరీ చూపించాలండి. ఒక మనిషికి 64 కళలు ఉంటాయి. ఆ కళల్ని మనం చూపించుకోవడం నిజంగా ఒక గొప్ప, నాకు నేను గొప్పగానే భావిస్తాను ఎప్పుడు. సో మనలో ఉన్న టాలెంట్ని చూపించుకోవాలి. అందుకే చెప్తున్నాను, నాకు సింగింగ్ అంటే ఇష్టం, నేను సింగింగ్ చేస్తూ ఉంటాను. నాకు ఆల్రెడీ పావని సాంగ్స్టర్ అని ఇంకో యూట్యూబ్ ఛానల్ ఉంది, కాకపోతే ఇప్పుడు టైం లేక పాడట్లేదు. డాన్సింగ్ అంటే ఇష్టం, ఎప్పుడో <laughs> చదువుకునే టైంలో చేసేదాన్ని, ఇప్పుడు చేసేంత ఓపిక లేదు, కానీ నాకు ఇష్టం. నా ఇష్టమే మా పాపకు కూడా నేర్పిస్తున్నాను, సో తను నేర్చుకుంటుంది. అలాగే కామెడీ చేయడం అంటే ఇష్టం, నేను మా హస్బెండ్ కామెడీ వీడియోస్ చేస్తాము. అలాగే రీల్స్ చేయడం ఇష్టం, సో రీల్స్ చేస్తాను. ఫ్యాషన్ ఎక్కువ ఇష్టం, ఫ్యాషన్ రిలేటెడ్ చేద్దామని. సో బిజినెస్ అంటే ఇష్టం, హెల్త్ అంటే ఇంకా ఇష్టం, హెల్త్ మీద ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను. సో న్యూట్రిషన్ అంటే చాలా ఇష్టం, న్యూట్రిషన్కి సంబంధించి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా రియల్ ఎస్టేట్ రిలేటెడ్ చేస్తూ ఉంటాను, ఫుడ్కి సంబంధించి చేస్తుంటాను, ట్రావెలింగ్ రిలేటెడ్, డివోషనల్గా ఉండడం అంటే ఇంకా ఇష్టం, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇలా మల్టీ టాస్కర్లా మల్టీ టాలెంటెడ్గా అన్నీ కవర్ చేయాలన్నదే నాకు ఛాలెంజింగ్ అనమాట. సో అందుకే నేను నా ఛానల్ నేమ్ కూడా ఇంతకుముందు వేరేది ఉంటే దాన్ని పావని రిచెస్లా కన్వర్ట్ చేసుకున్నాను. సో అన్నీ ఇష్టం కాబట్టి అన్నీ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండే. It's my life style, నా హాబీస్ ఇవన్నీ. నాకున్న టాలెంట్ని నేను చూపించుకోవాలనుకుంటున్నాను, చూపించుకుంటున్నాను. అంతేగాని దీనికి ఒక పెద్ద ఇదిలాగా అంటే అందరు అన్నారని కాదండి, నన్ను ఒక్కరన్నా సరే అసలు ఎందుకు అలా అన్నారు అని ఫీల్ అయిపోతూ ఉంటా నేను. సో దానికోసమే నేను సమాధానం చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది నెగిటివ్గా అన్నదైతే ఏం కాదు, నాకు నేను ఇష్టంగా చెప్పుకోవాలి అని చెప్పుకోవడానికే ఈ వీడియో అయితే చేసేది, అంతకు మించి ఏమీ లేదు. ఫైనల్గా ఒకటే చెప్తున్నానండి, ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న కాంపిటీషన్ లైఫ్లో, ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్లో మనకి ఏ టాలెంట్ అయితే ఉందో, ఎన్ని టాలెంట్స్ ఉంటాయో అన్ని టాలెంట్స్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, చూపించుకోగలగాలి, చేయగలగాలి. ఓకే, సో నాకు నచ్చింది, నాకు వచ్చింది, నన్ను మెచ్చేది అన్నీ కూడా నేను చేస్తాను, చేసి చూపిస్తాను. అది మీరు మల్టీ టాలెంటెడ్ అనుకుంటారు, పని పాట లేక చేస్తున్నాను అనుకుంటారు. That's your wish అనమాట. ఓకే, సో లేడీస్ అందరికి కూడా నేను చెప్పేది ఒకటే అండి, ఒక్క దాని మీద ఎప్పుడు స్టిక్ ఆన్ అయ్యి ఉండొద్దు. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. అసలు అన్నీ చేయగలగడం కూడా ఒక అదృష్టం తెలుసా? అన్నీ చేయగలగడం కూడా ఒక అదృష్టమేనండి. అసలు చాలా బాగుంటుంది అది. ఎందుకంటే నేను అన్నీ చేస్తాను కాబట్టి తెలుస్తుంది నాకు ఆ హ్యాపీనెస్ వేరు. మళ్ళీ ఇంకో లైఫ్ ఉంటుందో లేదో తెలీదు. సో మనకి వచ్చింది, మనకి తెలిసింది చెప్పడంలో చేయగలగడంలో తప్పే ఉంది చెప్పండి? హ్యాపీగా చేయొచ్చు. సో ఇదేనండి నేను చెప్పగలిగింది. ఒకే నీష్ మీద కూర్చొని దాని గురించే 365 రోజులు లైఫ్ లాంగ్ దాని మీదే ఉండడం నాకు నచ్చదు. Not only health, not only real estate, not only business related, not only reels, not only travelling, అన్నిటి గురించి నేను మాట్లాడుతున్నాను. ఒకదాని మీదే స్టిక్ ఆన్ అయి ఉండడం నాకు నచ్చదు. అండ్ ఈవెన్ ఒకే ఒకే ప్లేస్లో 10 నిమిషాలు నుంచోవాలన్నా కూడా నాకు నచ్చదు అనమాట. అటు ఇటు ఇటు అటు తిరగాల్సిందే. So that's my mentality. కాబట్టి నాకు నచ్చింది కొత్త కొత్తగా ఏం చేయాలనిపిస్తే అది చేస్తూ ఉంటాను. ప్రస్తుతానికి నాకు బిజినెస్ స్టార్ట్ చేయాలనిపించింది, నా ఓన్ బిజినెస్. అందుకే నేను క్లాతింగ్ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు చెప్తున్నాను, లేడీస్ అందరూ ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటారో ఒక 3 టిప్స్ ఇస్తానండి. మీకు బాగా ఇంట్రెస్ట్గా ఉన్నది ఏదైనా సరే దాని మీద ఫోకస్ చేసి దాన్ని స్టార్ట్ చేయండి. బిజినెస్కి రావాలనుకుంటే మాత్రం క్లాతింగ్, ఫుడ్, రియల్ ఎస్టేట్ ఈ మూడిట్లో ఏదైనా ఎంచుకోండి. మూడు చేస్తానన్నా పర్ఫెక్ట్, హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఏదైనా మీకు మీరు ఇష్టపడి సాటిస్ఫాక్షన్ ఉండేలా చూస్ చేసుకొని చేసుకోండి. ఓకే, సో ఇదే నేను చెప్పాలనుకుంటాను. కానీ ఒకే నీష్ మీద మాత్రం ఎప్పుడు నిలబడద్దు. మీకు సాటిస్ఫాక్షన్ ఉంటే నిలబడండి, సాటిస్ఫాక్షన్ లేకపోతే డెఫినెట్గా మీకు the best అనిపించింది లైఫ్లో ఇది చేస్తే నేను సక్సెస్ అవుతాను అనుకుంటే హ్యాపీగా చేయండి. వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, ఎవ్వరు కూడా మనం అప్పుల్లో ఉంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. మనకి మనమే చేసుకోవాలి, మనకి మనమే మన పాటలు మనం పడాలి. ఓకే, సో అదండి నేను చెప్పాలనుకుంది. సో అదనమాట నేను చెప్పాలనుకుంది, అంతకు మించి ఏమీ లేదండి. సో మీ అందరికీ కూడా ఒక క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. సో నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. ఓకే, అండ్ నా క్లాతింగ్ బిజినెస్ని పక్కా సపోర్ట్ చేయండి. Okay, thank you so much.